ఎప్పుడైతే ఈ పరిస్థితి వచ్చిందో అప్పుడు రెండవ వచనం ప్రారంభమవుతుంది. రెండవ వచనం ఏముంది? మోషేతో వాదించుచు.
మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా మోసే, మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను.
చాలు. ఎప్పుడైతే మన ఎదుట ఒక భయంకరమైన సమస్య వస్తుందో, ఏమండి, అన్నం లేకుండా అయినా ఉంటాం కదా. ఉపవాసం అంటే అదే కదా, ఉపవాసం అంటే అదే కదా, అన్నం లేకుండా తిండి లేకుండా ఉండడం. కానీ నీళ్లు మాత్రం తాగుతాం, నీళ్లు మాత్రం తాగుతాం. ఎందుకంటే నీళ్లు కంపల్సరీ. మనిషిలో ఎక్కువ శాతం ఉండేది నీళ్ళే కాబట్టి నీళ్లు మనకు చాలా ప్రాముఖ్యం కదా. వాక్యం చెప్తారు నీళ్లు తాగుతాను, కూర్చొని కూడా మీరు నీళ్లు తాగుతారు. ఎందుకు? మనం కూర్చొని కూడా దప్పిక అవుతుంది మనకు. అది మానవ శరీరం యొక్క నైజం. నీళ్లు తాగుతాం మనం, ఎందుకంటే we need more water, more water. దేవుని బిడ్డలారా, ఇప్పుడు బైబిల్లో వ్రాయబడింది నీళ్లు లేవు వాళ్ళకు. ఇప్పుడు ఏం చేశారు? రెండవ వచనం ప్రారంభమవుతుంది, మోషేతో వాదించు. అంటే ఒక వాదోపవాదాలు జరుగుతున్నాయి. నీ జీవితములో నీ దగ్గర ఉండవలసిన నీరు, లేదా నీ దగ్గర ఉండవలసిన ఆశీర్వాదం, నీ దగ్గర ఉండవలసిన దీవెన, నువ్వు ఎదురు చూసే ఆశీర్వాదం నీ దగ్గర రానప్పుడు నెక్స్ట్ సాతాను నీలో పుట్టించేది ఏంటి తెలుసా? ఎందుకు మోషే మమ్మల్ని నడిపించావు, ఎందుకు తీసుకొని వచ్చావు? ఐగుప్తులో కావలసినంత నీళ్లు ఉన్నాయి, అక్కడ బానిసత్వం ఉంది, కానీ నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి మాకు అక్కడ, కానీ ఇక్కడ తీసుకొచ్చావు నీళ్లు లేవు అని మోషేతో వాదిస్తున్నారు. దేవుని వెంబడిస్తుండగా నీ జీవితంలో నీ శక్తికి మించిన సమస్యలు వచ్చినప్పుడు నీ ఇంటిలోనైనా నీ మనసులోనైనా దైవ సేవకుని దగ్గరికైనా వచ్చి ఒక మాట అంటావు, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది? అలా ప్రశ్నలు వస్తున్నాయా? బైబిల్లో వ్రాయబడింది, ఆయన బలమును వెదకుడి, ఆయన బలమును వెదకుడి. దేవుని బిడ్డలారా, మోషేతో వాదిస్తున్నారంట. ఏ మోషే, నువ్వు నాతో దేవుడు మాట్లాడాడు, ఉన్నాడు దేవుడు అని ఏదేదో చెప్పావు, మమ్మల్ని తీసుకొని వచ్చావు, ఓకే మేము మా కల్లారా దేవుని అద్భుతాలు చూసాం, ఇదేంటిది ఎడారిలోకి తీసుకొచ్చావు, నీళ్లు లేవు. అది కూడా వాళ్ళు ఉండేటువంటి ప్రదేశం ఏంటిది? ఒక స్థలంలో వాళ్ళు లేరు, వాళ్ళు సంచార జీవులు, వాళ్ళు they are vagabonds, వాళ్ళు సంచార జీవులు, వెళ్తూ ఉంటారు ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశం దేవుడు నడిపిస్తున్నాడు. ఇంకా నడిచే వాళ్ళకి ఇంకెంత దాహం అవుతుందో కదా. The dire need of their life is a water. అదే లేదు అక్కడ.
మోషేతో వాదిస్తూ ఉన్నారు. ఈరోజు నీ ఇంట్లో వాదోపవాదాలు ఎందుకు? ఒక సమస్యను బట్టి. నీ కుటుంబంలో వాదోపవాదాలు, లేదా నీ మనస్సులోనే ఒక వాదోపవాదం. దేవా ఎక్కడున్నావు ప్రభా, ఏం చేస్తున్నావు ప్రభా, why you are not answering my prayer, నేను మొరపెడుతున్నా ఎందుకు సహాయం చేయలేదు అనే ఒక ప్రశ్న నీ జీవితంలో ఎందుకుంది తెలుసా? ఒక దేవునితో వాదోపవాదం ఎందుకుంది తెలుసా? ఒకటే ఒకటి, నీ దగ్గర అవసరమైంది లేదు, నువ్వు ఎదురు చూచేది నీకు అవసరమైనది లేదు. దేవుడు అంటున్నాడు, అలాగైతే ఆయన బలమును వెదకు, ఆయన బలమును వెదకు. మూడోదిగా చూస్తే చూడండి, 17వ అధ్యాయం 2వ వచనం, మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మనడగా మోషే మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా.
శోధింపనేలా.
దేవుని బిడ్డలారా, మన జీవితంలో అవసరతలు మన శక్తికి మించినవి, ఇంపాసిబుల్గా కనపడుతున్నప్పుడు ఒకటే ఒకటి వస్తుంది, దేవుని మనం శోధిస్తాం. ఏమైపోయింది ప్రభా నీ పవర్? నీ మార్గంలోనే కదా నడుస్తున్నాం, నువ్వు నడిపిస్తేనే కదా, నువ్వు నడిపించే మార్గంలో నడుస్తున్నాం, ఏమైపోయింది ప్రభా, ఏం జరుగుతుంది ప్రభా? దేవుని శక్తిని శంకిస్తాం, దేవుణ్ణి శోధిస్తాం. ఈరోజు ఇక్కడ చేరిన మన ఒక్కొక్కరి జీవితాల్లో అలాంటి పరిస్థితులు ఉంటున్నాయి. నీ ఇంటిలో ఉన్నప్పుడు, ఎవరు లేనప్పుడు, ఎవరో ఏదో ఒక మాట అన్నప్పుడు, అది నీకు కుచ్చుకున్నప్పుడు నీకు అనిపిస్తుంది, దేవా ఎందుకు ఇలా చేస్తున్నావు ప్రభా, ఎందుకు నా జవాబు ఇవ్వకుండా ఉన్నావు ప్రభా, ఎందుకు నన్ను పట్టించుకోకుండా ఉన్నావు ప్రభా, ఎందుకు బ్లెస్సింగ్ అనేటువంటిది డిలే అయిపోతుంది ప్రభా, ఎందుకు ఆలస్యం అయిపోతుంది నాయన, ఎందుకు నా జీవితంలో ఎదురు చూస్తున్నా రాకుండా ఉంది ప్రభా. ఈరోజు ఆ ప్రశ్నలకు దేవుని సమాధానం ఏంటి తెలుసా? You are searching for a miracle, you are searching for a persons. ఒక దైవ సేవకుని కోసం వెతుకుతుంటున్నావు, వాళ్ళతో మాట్లాడుతున్నావు, అన్నీ చేస్తుంటున్నావు, కానీ దేవుని బలమును వెతకలేదు, దేవుని బలమును వెతకలేదు. ఇప్పుడు ఒక మాట అడుగుదాము. ఇశ్రాయేలు ప్రజలందరూ వచ్చి మోషే దగ్గరకు వచ్చి, మోషే మాకు నీళ్లు లేకుండా ఇక్కడికి నడిపించావంటే మోషే ఏమంటాడు తెలుసా? మీకే కాదు నాకు కూడా నీళ్ళు లేవు. మోషే దగ్గర కూడా నీళ్లు లేవు, మోషే దగ్గర కూడా లేవు. మోషే దగ్గర ఏమన్నా వాటర్ ట్యాంక్ ఉండి లేకపోతే నాగార్జున సాగర్ డ్యామ్ ఉంటే సరే అనుకోవచ్చు. మోషే కూడా నీళ్లు లేని మోషేనే. ఇప్పుడు ఈ మోషే దగ్గర పోయి వాళ్ళు అడుగుతుంటున్నారు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఎందుకు తెలుసా? మ్యాన్ is a man, మనిషి మనిషే. వాళ్ళు మోషే దగ్గరకు వచ్చి అడుగుతుండగా మోషే అంటున్నాడు, ఎందుకు వాదిస్తారు, దేవుణ్ణి శోధిస్తారు? యాక్చువల్గా మోషే ఏమనాలి? ఏంది నా మీదకి వస్తారు, నాకు కూడా నీళ్ళు లేవు, మా ఇంట్లో ఏమైనా ఉన్నాయా, మీరు ఎట్లున్నా నేను అట్లే ఉన్నా, ఏం చేద్దాం చూద్దాం అనలేదు. నెక్స్ట్ వర్స్ స్టార్ట్ అవుతుంది, 4వ వచనం.
అప్పుడు మోసే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ప్రజలను నేనేమి చేయుదును? కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురనెను.
అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు ఏం చేశాడంట? వాళ్ళు ఎప్పుడైతే తన దగ్గర నిలబడి రాళ్ళు ఎత్తుకొని, మోషే ఏం నాయకత్వం నీది, ఏం లీడర్షిప్ నీది, ఎక్కడ నడిపిస్తున్నావు, దేవుడి మార్గం అని చెప్పావు, తీసుకొని ఎడారిలో పడేసావు, చచ్చిపోతాం ఇంకా మేము. అందుకే వాళ్ళు అంటున్నారు, కొంతసేపటికి వాళ్ళు నన్ను చంపుతారు ప్రభా, వాళ్ళు చస్తారు, నన్ను చంపుతారు ప్రభా.
దేవుని బిడ్డలారా, ప్రేయర్ అంటే ఏంటి తెలుసా? ఇదే 4వ వచనం గుర్తుపెట్టుకోండి. నీ సిచ్యువేషన్ యాజ్ it is దేవునికి చెప్పడమే ప్రార్థన. ప్రార్థన దగ్గర డైలాగులు వద్దు, ప్రార్థన దగ్గర హృదయాన్ని కుమరించంతే. సిచ్యువేషన్ యాజ్ it is దేవుని దగ్గర తీసుకొని వచ్చేసాడు. దేవా, వీళ్ళ రాళ్లతో కొట్టి చంపుతారు, వీళ్ళ అజెండా నాకు తెలుసు ప్రభా, వీళ్ళ పరిస్థితి ఏంటంటే రాళ్లతో కొడతారు. ఇప్పుడు మోషే ఏమడగాలి? ప్రభా నీళ్ళు ప్రభా అని అడగాలి. నీళ్ళు ఇవ్వమని అడగల. తన సిచ్యువేషన్ యాజ్ it is. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నీది ఉన్నది ఉన్నట్టుగా దేవుని చెప్పు. ఎక్కడ? మైక్ దగ్గర కాదు, మైక్లో ప్రార్థన చేయమన్నప్పుడు అప్పుడు కాదు, నీ వ్యక్తిగత ప్రార్థనలో, నీ వ్యక్తిగత ప్రార్థనలో. దేవుని బిడ్డలారా, హృదయాన్ని కుమ్మరించడం అంటే అదే. ప్రభా నేనేం చేయలేను, నా దగ్గర నీళ్ళు లేవు, నువ్వు నడిపించే మార్గంలో నడుస్తున్నా, నేను కూడా వీళ్ళలాగానే ఉంటున్నాను ప్రభా. ఇక నా పరిస్థితి ఒకటే ఒకటి, నేను నా పైన రాళ్ళు ఉంటాయి ప్రభా. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మోషే మోషే, వీళ్ళెవ్వరు నన్ను వెతకల, నువ్వు నన్ను వెతికావు కదా, నన్ను వెతికావు కదా. మోషే ఏం చెప్పాలంటే నాయకుడైతే, అలాగైతే ఒక పని చేద్దాం, వేరే మార్గాలు వెళ్ళిపోదాం, అక్కడే నీళ్ళు ఉన్నాయేమో చూద్దాం అనాలి. అనలేదు. లేకపోతే ఆల్టర్నేటివ్స్ ఏంటి అని చూడలేదు. ఆల్టర్నేటివ్స్ ఏంటి? ఎడారిలో నీళ్లు లేవు కదా, మళ్ళీ అరణ్యం వైపు వెళ్దాం అని చెప్పలేదు. దేవుని బలాన్ని ఆశ్రయిస్తున్నా, ప్రభువా వీళ్ళను రాళ్లతో కొట్టి చంపుతారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మోషే ఏ రాళ్లతో నిన్ను కొట్టాలనుకుంటున్నారో అదే రాతి నుండి నేను నీళ్లు తీసుకొని వస్తాను, అది నా బలము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రజలు ఏ రాళ్ళనైతే నీకు చూపించి ఇది నీ జీవితాన్ని కబలిస్తుంది, ఇది నీ జీవితంలో భయంకరమైన కార్యాన్ని జరిగిస్తుంది, ఈ వ్యక్తి లేకపోతే ఈ కుటుంబం వీళ్ళు నీకు వ్యతిరేకంగా కార్యాలు జరిగిస్తున్నారని ఒక భయాన్ని కలుగజేస్తారు. దేవుడు అంటాడు, దాన్నే నేను వాడుకుంటా. I'm going to use the same stone, అదే రాతిని నేను వాడుతాను. దేవుని బిడ్డలారా, ఈ మాట మోషే విన్నప్పుడు నాకు అనిపించింది, మోషేకు పిచ్చెక్కిపోయి ఉంటది. ప్రభువా నీళ్ళంటే ఏం చేయాలి? అదిగో ఆది కాండంలో హాగరు అనే స్త్రీ ప్రార్థన చేసినప్పుడు ఆమెకు నీళ్ళను చూపించావు, ఇప్పుడేంటి రాతి దగ్గర పొమ్మంటున్నావేంటి ప్రభువా అనలేదు. దేవుని బలాన్ని నమ్మాడు. ఆయా సందర్భాల్లో దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఈ పని, ఈ సమస్య ఉందా, ఈ పని నువ్వు చేయని చెబితే అనుమానించి ఆ పని చేయకుండా వేరొకటి మనం చేస్తూ పోతాం, వేరొకటి చేస్తూ పోతాం. ఏమవుతుందో తెలుసా? మన జీవితాల్లో చావు దెబ్బ తింటూ ఉంటాం, చావు దెబ్బ తింటూ ఉంటాం. దేవుని దగ్గరకు వస్తాం, దేవుని దగ్గర ప్రార్థన చేస్తాం, దేవుని దగ్గర ఉపవాసం ఉంటాం, కానీ ఎందుకో దేవుని దగ్గర కొంచెం ఆలస్యం అవుతున్నా దేవుని బలాన్ని ప్రక్కన పెట్టేసి we will search the alternatives, ప్రత్యామ్నాయంగా కనబడే వాటి కోసం మనం ఎదురు చూస్తుంటాం. మోషే ఒక్కటే ఒకటి, ప్రభువా నాకు తెలిసిందంతా, నా నోటి మాంద్యానికి నాకు తెలిసిందంతా నువ్వు చెప్పిన మాట ఒక్కటే ఒకటి, ఉన్నవాడనన్నావు. కాబట్టి ఈ నీళ్లు లేని పరిస్థితుల్లో, ఈ ఎడారిలో ఈ ఇన్ని లక్షల మందికి నీళ్లు లేవు ప్రభువా, నీళ్లు లేని పరిస్థితిలో నేను నీ బలమును నమ్ముతాను, నీ బలమును నమ్ముతాను. దేవుని బిడ్డలారా, మనకందరికీ తెలుసు, ఇప్పుడు మన మూల భాగంలోనికి వద్దాం. ఒకసారి రండి అక్కడికి. 105వ కీర్తన 41వ వచనం ఇప్పుడు చదువుదాం.
బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను,
బండను చీల్చగా నీళ్లు ఉబ్బికి వచ్చెను,
ఎడారులలో అవి ఏరులై పారెను.
ఎడారిలో అవి ఏరులై పారెను.
పారెను.
ఎప్పుడైతే మోషే ప్రభా వాళ్ళను రాళ్లతో కొడతారు అని దేవుని దగ్గర మొరపెట్టాడో, ఈ 6 రోజులు మనం చేసేది అదే. ప్రభా నాకేం చేత కాదు ప్రభా, నా వల్ల కాదు ప్రభా, నేనేం చేయాలో నాకు తెలియడం లేదు ప్రభా అని దేవుని దగ్గర ఉన్నది ఉన్నట్టుగా నీ హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేస్తే, ప్రార్థనలో స్టైల్ వద్దు. ప్రార్థనలో కొంతమంది చాలా డీసెంట్గా ఉంటారండి, కళ్ళు మూసుకొని చేతులు వెనక పెట్టుకొని ఉంటారు. హృదయాన్ని కుమ్మరించడం చేతనైనప్పుడే నీ బండ పగిలి నీళ్ళు వస్తాయి, అంతవరకు రావు నీళ్ళు, అంతవరకు రావు. మోషే ఏం చేశాడు తెలుసా? నేను ఐగుప్తులో 40 సంవత్సరాలు రాజప్రసాదంలో ఉన్నా, I'm a man of a knowledge, నాకు జ్ఞానం ఉంది, I'm using my knowledge అని చెప్పలే. నాలెడ్జ్ని ప్రక్కన పెట్టాడు. 40 సంవత్సరాలు రాజప్రసాదంలో తర్బీదు పొందాను, తర్బీదును ప్రక్కన పెట్టాడు. నేను ఇప్పటి వరకు నడిపించాను, నాయకుని ప్రక్కన పెట్టేశాడు. ఒక్కడే ఒకటి, దేవుని బలాన్ని నమ్మాడు. యెహోవా బలమును వెతకడం ప్రారంభించాడు. వెతకడం అంటే ఏంటి తెలుసా? ఇప్పుడు నీళ్లు లేవు, దేవుని దగ్గరకు వచ్చి అడుగుతాను, ప్రభా నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి ప్రభా, నీళ్లు లేవు ప్రభా, నీళ్లు దొరకవా నన్ను చంపుతారు, కాబట్టి నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి ప్రభా అంటే దేవుని దగ్గర ఆయన బలాన్ని వెతుకుతున్నాడు. నీళ్లు లేవు ప్రభా, నేను నీ బలాన్ని వెతుకుతున్నా. బైబిల్లో వ్రాయబడింది, దేవుడు అనుకున్నాడు, మోషే అనుకుందాం 23 లక్షల మంది, 22,99,999 మంది ఎవ్వరు దేవుని బలాన్ని నమ్మల. ఒక్క మోషే దేవుని బలాన్ని వెతికితే దేవుడు అనుకున్నాడు, ఓకే I do that. ఈరోజు నువ్వేమంటావు తెలుసా? నేనొక్కనే మా ఇంటికి వస్తున్నా, నేనొక్కనే చర్చికి వస్తున్నా, నేనొక్కనే మా ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నా, నా ప్రార్థన దేవుడు వింటాడా? ఇంత పెద్ద సమస్యకు నేనొక్కనేనా? 22,99,999 మంది దేవుని బలాన్ని వెతకల, వాళ్ళు నీళ్ళను వెతికారు. కానీ మోషే ఒక్కడు దేవుని బలాన్ని వెతికాడు. బైబిల్లో వ్రాయబడింది. ఇప్పుడు చూడండి దేవుడు చేసిన కార్యం, బండను చీల్చగా, బండను చీల్చగా మనకందరికీ తెలుసు, మోషే వెళ్ళి కర్రతో బండను కొట్టాడండి. కొడితే శబ్దం వస్తుంది సైన్స్ ప్రకారం, లేదా దానిపైన దుమ్ము పక్కకి వెళ్తుంది. బండ చీల్చబడదు. ఎవరు చీల్చారు? మోషే కర్ర ఉపయోగిస్తుండగా దేవుని బలం వచ్చింది, ఆ బండను చీల్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎప్పుడైతే నువ్వు విశ్వాసంతో దేవుని దగ్గర ప్రార్థన చేస్తుంటావో, ఎక్కడ ఏ రకంగా అద్భుతాలు జరుగుతాయో నాకు తెలియదు. దేవుని బలాన్ని వెతకడం నీకు చేతనవుతే, ప్రభా ఇక్కడ ఈ పరిస్థితి ప్రభా ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు ప్రభా, నాకు భయం వేస్తుంది ప్రభా, నాకేమైపోతుందో, నా కుటుంబానికి ఏమైపోతుందో, నా పిల్లలకి ఏమైపోతుందో. When you pour out your heart, నీ హృదయాన్ని నువ్వు కుమ్మరిస్తుండగా దేవుడు అంటాడు, నా బలాన్ని వెతుకుతున్నావు కదా, భయంతో నా బలాన్ని వెతుకుతున్నావు కదా, భయముతో నా బలాన్ని వెతుకుతున్నావు కదా, I will come and I will show my strength. నా బలాన్ని చూపిస్తా. నెంబర్ 1, బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను.
బండను చీల్చగా నీరు కారింది అని ఉండాలి, నీరు వచ్చింది అని ఉండాలి. కానీ బైబిల్లో రాయబడింది బండ చీలిపోయిందంట. అదే సైంటిఫిక్గా తప్పు, కానీ జరిగింది. ఎందుకు తెలుసా? దేవుడు సైన్స్కి అతీతంగా పనిచేస్తాడు. రెండు, బండలోంచి నీళ్లు ఉబికాయంట. ఉబికాయ అంటే మనకు తెలుసు, ఎక్కడైనా ఊట ఉందనుకో నీళ్లు బుడబుడా బుడబుడా అని వస్తూ ఉంటాయి కదా. లేకపోతే ఉదయాన్నే నీళ్ళు వేసిన తర్వాత ఇంజన్ వేస్తాం కదా, ఇంజన్ వేస్తుండగానే ఫస్ట్ వచ్చేటప్పుడు నీళ్ళు ఎట్లుంటాయి? గ్యాస్ వస్తుంది ఫస్ట్ అంతా. గ్యాస్ వచ్చిన తర్వాత మళ్ళీ మెల్లిమెల్లిగా శబ్దం మారి మళ్ళీ నీళ్ళు వస్తాయి. నాకు అనిపిస్తుంది దేవుడు ఏం చేశాడు తెలుసా? పరలోకం నుంచి తన బలంతో లోపల ఒక ఊటను క్రియేట్ చేశాడు. ఇప్పుడు ఆ ఊట బయలుదేరిందండి. బయలుదేరి నీళ్లు ఉబికి వచ్చాను. అది రెండవ అద్భుతం.
అవి
మూడవ అద్భుతం ఏంటి తెలుసా? ఎడారులో అవి ఏరులై పారెను.
పారెను.
ఎందుకు ఏరులై పారెను అని వ్రాయబడిందండి? ఎందుకు ఏరులై వ్రాయబడిందంటే, ఎంతమంది అని చెప్పాను? 23 లక్షల మంది. 23 లక్షల మంది రోజుకు కక్కుర్తి పడి 1 లీటర్ తాగినారనుకో, 1 లీటర్ తాగినారనుకో, రోజుకు మనం 3-4 లీటర్లు తాగుతాం. ఇంకా ఇప్పుడు ఒకవేళ డైటింగ్లో ఉండే వాళ్ళు ఇంకా ఎక్కువ నీళ్ళు తాగుతారు, ఉపవాసం ఉంటే ఇంకా ఎక్కువ నీళ్ళు తాగుతాం. ఇప్పుడు వీళ్ళు నడుస్తుండగా ఇశ్రాయేలు ప్రజలు ఒక్కొక్కరు 1 లీటర్ తాగినారనుకో, ఎన్ని లీటర్లు కావాలి రోజుకు? రోజుకు ఎన్ని లీటర్లు కావాలి? 23 లక్షల లీటర్ల నీళ్లు కావాలి. ఇంజన్ చెడిపోతానే ఫోన్లు వస్తాయి నాకు, అన్నా ఇంజన్ చెడిపోయిందన్నా, ఏం చేయాలని అర్థం కాలే, ఏం చేయాలని అర్థం కాలే. చుట్టూ నీళ్ళు ఉంటాయి మనకు, ఎవడికి ఫోన్ చేసినా నీళ్ళు వస్తాయి. కానీ ఒక్క చోట నీళ్ళు లేకపోతే అంత టెన్షన్ ఉంటుంది. దేవుడు ఏం చేశాడు తెలుసా? ఎడారిలో ఆ బండలో నుంచి నీళ్లు పారేటట్లు చేశాడు. ఎడారిలో పారడం అంటే అంత ఈజీ కాదండి. బండ పైన నీళ్లు పారడం, ఎందుకంటే ఆ బండ నీళ్ళని పీల్చుకోలేదు, ఆ ఒకవేళ ఆవిరైనంత వరకు పారుతుంది అది. కానీ ఎడారిలో నీళ్లు పారాయంటే లక్షల మంది తాగుతూ ఉన్నా, ఆ వాళ్ళ పశువులు తాగుతూ ఉంటున్నా, వాళ్ళ దగ్గర ఉండేటువంటి ఒకవేళ వాళ్ళ బంధువులు ఎవరైనా వచ్చారనుకో ఐగుప్తులో నుంచి, ఎందుకు హాగర్ ఇట్లాంటి వాళ్ళంతా వచ్చారు కదా, ఒకవేళ అలాంటి వాళ్ళు వచ్చారనుకో వాళ్ళకు నీళ్లు కావాలి. అందుకే బైబిల్లో వ్రాయబడింది ఏరులై ప్రవహించను, ఏరులై ప్రవహించను. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరే చెప్పాలి నాకు, ఎన్ని సంవత్సరాలు వాళ్ళు నడిచారు అరణ్యంలో? ఎన్ని సంవత్సరాలు?
40 సంవత్సరం. 40
ఎన్ని ఎన్ని 40 సంవత్సరాలు. 40 గంటలు కాదు, 40 సంవత్సరాలు నడిచారు.
40 సంవత్సరం.
40 గంటలు కాదు, 40 సంవత్సరాలు నడిచినప్పుడు ఏం జరగాలి? ఇప్పుడు మిగతా స్థలాల్లో నీళ్ళు ఎట్లా వచ్చాయి వీళ్ళకు? ఎలా వచ్చాయి నీళ్ళు? ఇప్పుడు ఈ రెఫీదీము దగ్గర బండను కొట్టితే బండలోంచి నీళ్ళు వచ్చాయి. ఈ బండలోంచి నీళ్ళు దగ్గర మళ్ళీ నడుచుకుంటూ పోతున్నారు. పోతూ ఉంటే అక్కడ నీళ్ళు ఎట్లా మిగతా స్థలాల్లో? కనానుకు చేరేంత వరకు ఇంకెక్కడ కూడా నీళ్లు లేవు అనేటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఎందుకు నీళ్లు లేవు అంటే నీళ్లు దొరికాయా? మన ఇంటిలో మనం భోంచేస్తున్నప్పుడు ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చారనుకో, ఇద్దరు ముగ్గురు వాళ్ళ ఫ్యామిలీతో చెప్పకుండా దిగారనుకో, మొఖాలు మారిపోతాయి మనకు. ఎవర్రా వీళ్ళు భోంచేసేటప్పుడు వచ్చారు, నీళ్లు కూడా లేవు మా ఇంట్లో.
ఇప్పుడు కొత్త స్థలానికి వెళుతూ ఉండగా, ప్రయాణమైపోతూ ఉండగా స్నానానికి నీళ్లు కావాలి, తాగడానికి నీళ్లు కావాలి, అన్నిటికీ నీళ్లు కావాలి, వంటకు నీళ్లు కావాలి, అన్నిటికీ నీళ్లు కావాలి. వాళ్ళ దగ్గర పశువులు అంటే పశువులు మామూలుగా తాగవు, విపరీతంగా తాగుతాయి. మళ్ళీ నీళ్ళు ఎట్లా వచ్చాయి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం.
అందరూ ఆత్మ సంబంధమైన
అందరూ ఆత్మ సంబంధమైన
ఒకే పానీయమును పానము చేసిరి.
ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన
తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి.
బండలోనిది త్రాగిరి.
ఈ బండ ఎలాంటి బండ అంటే బైబిల్లో వ్రాయబడింది, వెంబడించిన బండ అంట.
ఆ బండ.
దేవుని బిడ్డలారా, ఆ మధ్య కాలంలో పేపర్లో కూడా ఒక న్యూస్ వచ్చింది. ఏంటి ఆ న్యూస్ అంటే, ఎడారిలో అంటే నిర్మానుష్యమైన ప్రదేశంలో బండలు వాటికంతట అవే జరుగుతూ పోతున్నాయంట. బండలు వాటికంతట అవే జరుగుతూ పోతున్నాయంట. దాదాపు 4000 సంవత్సరాల క్రిందట రెఫీదీములో దేవుడు చూపించిన బండ వీళ్లతో పాటు నడుచుకుంటూ వస్తుంది. అది దేవుని బలమును ఆశ్రయించడం అంటే. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతిరోజు 23 లక్షల లీటర్ల నీళ్లు కావాలి. ప్రతిరోజు మినిమం ఒకవేళ 4 లీటర్ తాగారంటే 88 లక్షల లీటర్ల నీళ్లు కావాలి. 88 లక్షల లీటర్ల నీళ్లు కావాలి. అందుకే బైబిల్ ఆ బండ వారిని వెంబడించిన బండ, అది వెంబడి వెళ్తుంది. ఎక్కడ కావాలంటే అక్కడ నీళ్లు. వీళ్ళు బండను లాక్కపోవడం లే, బండే వెంబడించిందంట. దేవుని బిడ్డలారా, నేను ఒకసారి ఈ చంద్రగిరి కోటను చూడడానికి నేను వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత చంద్రగిరి కోటను చూస్తూ ఆ కోటలో తిరుగుతూ ఉండగా గోడను చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే నా హైట్ ఉండే రాయిని వాళ్ళు ఏం చేశారంటే చాలా ఎత్తులో పెట్టేశారు. నేను అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి క్యూరేటర్ని అడిగాను, అక్కడ చూసే వ్యక్తిని అడిగాను, ఏంటండి ఈ యొక్క కోట ఎప్పుడు కట్టారు అని అడిగాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మేము చరిత్రను బట్టి చెప్పగలిగింది చాలా వందల సంవత్సరాల కిందట కట్టారు. అప్పుడు నేను అడిగాను, ఏంటి సార్ మరి ఇప్పుడు బండలను ఎత్తడానికి క్రేన్స్ ఉన్నాయి, యంత్రాలు ఉన్నాయి, అప్పుడు క్రేన్స్ లేవు కదా, మనుషులు ఇంత హైట్కి ఎత్తాలంటే అంత ఈజీ కాదు కదా, ఎలా ఎత్తేవారు అని అడిగాను నేను. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, సార్ చరిత్ర ఏమని చెప్తుందంటే ఆ దినాల్లో ఉండే మనుషులకు ఒక తెలివి ఉందంట. ఏంటి ఆ తెలివి అంటే, బండ ఏ టైంలో నిద్రపోతుంది అనేటువంటి టైం ఉంటుందంట. జాగ్రత్తగా వినండి, ఇది చరిత్ర, వాళ్ళు చెప్పింది నేను చెప్తున్నా, దీనికి సర్వ హక్కులు వాళ్ళవే, నాకు సంబంధం లేదు, వాళ్ళు చెప్పిందే చెప్తున్నా. బండ నిద్రపోతుందంట. అందుకే మనం అనుకుంటాం బండే నిద్రపోతే చర్చిలో మేము ఎందుకు నిద్రపోం కదా.
బండ నిద్రపోతాను. నేను అడిగాను, సార్ నేను అడిగేది ఏంటి, ఇంత బండను అంత హైట్ కట్టారంటే బండ నిద్రపోతుందని చెప్తారు, ఏంటి సార్ అని అడిగితే ఆయన ఏమన్నాడు తెలుసా? బండ నిద్రపోయినప్పుడు దాని వెయిట్ కేవలం 20 to 30% ఉంటుందంట. ఆ టైంను చూసి బండనెత్తుతారంట. ఈ బండ ఏవలాంటి బండ తెలుసా? మోషే తాడు కట్టి లాక్కపోలే, మోషే దాని కింద గాన్లు పెట్టి వీల్స్ పెట్టి లాక్కపోలేదు, బండే వెంబడిస్తుందంట. ఎక్కడ ఇశ్రాయేలు నిలబడితే అక్కడే బండ నిలబడుతుంది. వారు వెంబడించిన బండలోనిది త్రాగిరి. అది దేవుని బలం. దేవుని బలం. ప్రతి చోట నీళ్లు కావాలి. ఎప్పుడు నీళ్లు కావాలన్నా ఏమని చెప్తారు? ఒకవేళ నేనే ఉంటే మా పిల్లలు వస్తే అదిగో ఆ బండ దగ్గర పోరా నీళ్ళు వస్తాయి తీసుకురాపో. ఇప్పుడు ఏమంటే నీళ్లు రాకపోతే ఆ వాటర్ ట్యాంక్ దగ్గర పో, అదిగో ఆడ ఫిల్టర్ వాటర్ ఉంది వాళ్ళ దగ్గర పో, లేకపోతే రాత్రిలో ఆడ దొరుకుతాయి. ఒక్కటే ఒకటి ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటి అంటే, మోషే దేవుని బలాన్ని ఆశ్రయించాడు. 40 సంవత్సరాలు ఈ బండ వారిని వెంబడిస్తూనే ఉంది. 40 సంవత్సరాలు ఈ బండ నీళ్లు ఇస్తూనే ఉంది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, నీళ్లు ఉబికి వచ్చెను, వాళ్ళు కనాను చేరినంత వరకు ఈ నీళ్లే వారిని నడిపించాయి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, దేవుని బలమును వెతకడం అంటే అది. దేవుని బలం వెతకడం అంటే నీ జీవితంలో ఏంటి తెలుసా? ఒక్కటే ఒకటి, దేవా నీ ఉన్నావు, నువ్వు సహాయం చేస్తావు ప్రభా, నీ పైన ఆధారపడతాను. రాళ్ళు ఉన్నాయి, ఈ రాళ్లతోనే నన్ను చంపుతారు. దేవుడు అంటాడు, ఓకే, రాళ్లతో వాళ్ళ బల ప్రయోగం చేస్తారా? నా బల ప్రయోగం నా రాళ్లపైనే చూపిస్తా, ఒక రాయి పైనే చూపిస్తా. వాళ్ళు అన్ని రాళ్లపైన చూపిస్తారు, కానీ నేను ఒకే రాయి పైన చూపిస్తా. అది నీ జీవితంలో 40 సంవత్సరాలు నీటి కొరత లేకుండా చేస్తుంది మోషే. ఈ మూడో రోజున దేవుడు నీకిచ్చే మాట ఏంటి తెలుసా? Don't worry about your problems. నీ సమస్యను గురించి చూడకు, ఆలోచించకు, పట్టించుకోకు. ఆలోచనలు వస్తాయి, వెంటనే Lord I look to you, దేవా నీవే నా బలం, నీవే నా బలం, నీవే నా బలం, నీ వైపు నేను చూస్తున్నాను ప్రభా, నా చేత కాదు, నువ్వు సహాయం చేయి ప్రభా. దేవుని దగ్గర మొరపెట్టడం ప్రారంభించు. చిట్ట చివరి వరకు ఆయన ఏం చేస్తాడో అర్థం కాదు. నీళ్లు లేవు, నీళ్లు లేవు అని అందరు అడుగుతుంటే మోషే అనుకున్నాడు ఏదో ఒకటి ప్రభు చేస్తాడని అనుకున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితంలో దేవుడు తన కార్యాలు జరిగించునుగాక. ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడిన మాట, బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను, నీళ్లు ఉబికి వచ్చెను. ఈరోజు నీ జీవితంలో అన్ఇంటరప్టెడ్ సప్లై, క్వాలిటీ. బండ నీళ్లు చూసారా? కొండ నీళ్లు చూసారా? చాలా టేస్టీగా ఉంటాయండి. మామూలుగా ఉండవు టేస్ట్ అవి, తాగిన వాళ్ళకి తెలుసు. కావాలంటే పోండి కొండలకు పోయి తాగండి. నేను తాగా, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఏ వాటర్ కూడా దానికి పనికిరాదు. అందుకే దేవుడు వారికి బండ నీళ్ళనిచ్చాడు, బండ నీళ్ళనిచ్చాడు.
ఎడారిలో ఏరులై పారెను. ఎడారిలో ఏరులై పారడం ఇంపాసిబుల్. ఇసుకకున్న లక్షణం ఏంటంటే పీల్చేస్తుంది అట్నే. కానీ ఎడారిలో ఏరులై పారెను. అందుకే కీర్తనకారుడు 105వ కీర్తనలో మొదట్లో అంటాడు, యెహోవా బలమును వెదకుడి. మోషే వెదికాడు. ఇప్పుడు ఇదే కీర్తన రాసినటువంటి కీర్తనకారుడు ఒకవేళ దావీదైతే దావీదు అడుగుదాం, ఎందుకు రాసావు దావీదు మాట? దావీదు అంటాడు, నా జీవితంలో కూడా అదే అనుభవం. 18వ కీర్తన మొదటి వచనం, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము.
నా కోట, నన్ను రక్షించువాడు నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము.
యెహోవా నా బలమా. ఏమంటున్నాడు? యెహోవా నా బలమా. దేవుని ఏ రకంగా చూస్తున్నాడు? నీవే నా బలం ప్రభా. సౌలుకు సైన్యం ఉంది, అది సౌలు యొక్క బలం, కానీ నాకు సైన్యం లేదు, నీవే నా బలం. గొల్యాతుకు శిరస్త్రాణం ఉంది, యుద్ధ కవచం ఉంది, అది గొల్యాతు యొక్క బలం, కానీ నీవే నా బలం. దేవా, నా జీవితంలో అదుల్లాం గుహలోకి వెళ్ళాను, అందరికి ఇళ్లలో వాళ్ళు బలంగా ఉన్నారు, బలిష్టంగా ఉన్నారు, నేను అదుల్లాం గుహలో ఉన్నాను, నీవే నా బలం ప్రభా, నీవే నా బలం. దావీదు, నువ్వు ఒక్క వ్యక్తిగా ఉంటున్నావు, నిన్ను వెతుకుతూ ఉండగా, వెతుకుతూ ఉండగా నువ్వు కొండ గుహల్లోనే తిరుగుతున్నావు. నువ్వు ఎందుకు సౌలు సైన్యానికి చిక్కకుండా ఉన్నావంటే దావీదు అంటాడు, యెహోవా నా బలం, ఆయనే నా కోటగా ఉన్నాడు, నన్ను దాచిపెట్టింది దేవుని యొక్క బలం, నన్ను పోషించింది దేవుని యొక్క బలం, నాకు ఆరోగ్యం ఇచ్చింది దేవుని యొక్క బలం. నేను ఒకసారి వాక్యం చెప్తూ అదుల్లాము గుహ ఏంటో ఫోటో చూపించానండి. ఎంత భయంకరంగా ఉంటుందంటే ఇప్పటికి కూడా అంత భయంకరంగా ఉంటుంది. ఆ గుహలో దావీదు ఉన్నాడు, ఆ గుహలో దావీదు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరి దావీదు అనలేదు ప్రభా గుడ్ నైట్ లేదు ప్రభా, బ్యాడ్ నైట్ లేదు ప్రభా, ఏం లేదు, ఎట్లుండాలి ప్రభా అనలా. యెహోవా నా బలము, యెహోవా నా బలం. ఆయన బలాన్ని వెతికాడు. ప్రభా నువ్వు ఉన్నావు ప్రభా, నాకు చాలు ప్రభా. దేవుని బిడ్డలారా, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉండేటువంటి భక్తుల చరిత్రను హెబ్రీ 11లో రాశాడండి. ఈ 11వ అధ్యాయంలో ఉన్నటువంటి విశ్వాస వీరులంతా ఎవరు తెలుసా? ఒక్కసారి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం వాళ్ళు ఎవరు అనేటువంటిది అక్కడ కనపడుతుంది. 11వ అధ్యాయం 6వ వచనంలో హెబ్రీ 11:6లో ఉండేటువంటి ఆ మాట చెప్తుంది, ఈ విశ్వాస వీరులంతా ఎవరు?
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడు అనియు నమ్మవలెను గదా.
తన్ను వెదకు వారికి ఫలము దయచేయవాడని నమ్మవాలి.
ఫలము దయచేయువాడు వాడనియు నమ్మవలెను.
ఏం వెతకాలి? ఆయన బలమును వెతకాలి. ఒకవేళ శారాని అడుగుదాం, శారా 11వ అధ్యాయం 11వ వచనం చూడండి. విశ్వాసమును బట్టి శారయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు.
గర్భము శక్తి పొందెను.
ఇంకొక శక్తికి పదం ఏంటి? ఇంకో పర్యాయపదం బలం. బలం పొందిందంట. చాలా సందర్భాల్లో నవ్వింది ఇది అది అని శారాన్ని గురించి చెప్తాం.
శారాకు తిట్లు కూడా వస్తాయి కదా, నా ఉసురు నీకు తగులుగును గాక. అంత మాత్రమే కాదు, ఆమె దేవుని బలాన్ని వెతికింది. అందుకే దేవుడు ఆమెకు సంతాన దీవెనిచ్చాడు. ఎలాంటి సంతాన దీవెన తెలుసా? యేసు ప్రభుకు సాదృశ్యంగా ఉండే ఇస్సాకును దేవుడు దయచేశాడు. హెబ్రీ 11 అంతా ఎవరు తెలుసా? తన్ను వెదకు వారికి ఫలము దయచేశాడు. ఎవరెవరైతే దేవుని బలాన్ని వెతికారో వాళ్ళందరూ కూడా దేవుని యొక్క ఫలాలను, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందారు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఆయన బలాన్ని వెతుకుదాం. నీ సమస్యలు చాలా జటిలం, it is beyond your understanding, ఎవ్వరు కూడా సాల్వ్ చేయలేరా? 22 లక్షల మంది సమస్యను మోషే కాదు ప్రపంచంలో ఎవ్వరు సాల్వ్ చేయలేరు, ఎవ్వరు సాల్వ్ చేయలేరు. కానీ దేవుడు అలా చేసేసాడు. దేవుని బలాన్ని వెతుకు, దేవుని బలం పైన ఆధారపడు. ఆయన బలం మామూలు బలం కాదు. ఆయన రాతిని చీల్చగలిగిన బలం, ఆయన రాతిలో ఊటను పుట్టించగలిగిన బలం. ఆయన బలం ఎలాంటి తెలుసా? ఎడారిలో నీరులై ప్రవహించేటట్లు చేసిన బలం. ఆయన బలం ఏంటి తెలుసా? ఆ బండ వెంబడించే బలంగా చేసినటువంటి బలం. ఆయన వెంబడించిన బండగా మార్చిన బలం. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ జీవితంలో నీ సమస్య ఈ సమస్య కంటే గొప్పదా? 23 లక్షల మంది కంటే గొప్పదా నీ సమస్య? కాదు కదా. I can handle. ఆయన బలాన్ని వెతుకు. దేవుని ఎదుట ప్రార్థనకు వెళ్దాం. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు. తండ్రి, ఇశ్రాయేలు ప్రజలాగా మేమున్నా, మేము మోషేలాగా మారాలని మీరు కోరుతున్నారు ప్రభా. దేవా, మేము దావీదులాగా లేము, మేము శారాలాగా లేము ప్రభా. తండ్రి, మా జీవితాల్లో ప్రభా మేము నీ వాక్యాల్లో ఉన్నటువంటి వ్యక్తులు నీ బలాన్ని వెతికినట్టుగా వెతకలేదని ఈరోజు మీరు మాతో మాట్లాడారు. మాకు అర్థమైంది ప్రభా. దేవా, మమ్మల్ని క్షమించండి, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. యేసు నామమున స్థలంలో దేవుని బలం పని చేయునుగాక, దేవుని బలం పని చేయునుగాక, దేవుని బలం పని చేయునుగాక.
Amen, Lord. Amen, Lord.
ఆ ప్రాంతపు బలవంతులను యేసు నామమందు బంధిస్తూ ఉంటున్నాను.
Amen. Amen, Lord Jesus.
సాతాను క్రియలు లయమైపోవునుగాక.
Bind every kind of satanic
In the name of Jesus. ఈ పరిచర్య తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కులకు విస్తరించునుగాక, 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 విస్తరించునుగాక.
Lord, bind every kind of satanic Jesus. Amen. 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 విస్తరించునుగాక ప్రభా. అవును నాయన, నీకే వందనాలు ప్రభా.
నాయనా, మీ కార్యాలు జరుగునుగాక, జరుగునుగాక.
జరుగును గాక తండ్రి.
ప్రతి విభాగము ఆశీర్వదించబడునుగాక.
ఆమేన్ లార్డ్. అవును తండ్రి.
Let every wing be blessed beyond everybody imagination in the name of Jesus.
Amen, Lord Jesus.
దేవా, మీ కార్యాలు జరుగునుగాక.
Hallelujah, Lord. Hallelujah.
నాయనా, దైవ సేవకులందరి కోసం, సంఘాల కోసం, పరిచర్ల కోసం ప్రార్థన చేస్తున్న ప్రతి దైవ సేవకుడు, సేవకుని కుటుంబం, సేవకుని యొక్క పరిచర్య దేవుని యొక్క రక్తపు కంచెను బట్టి కాపాడబడునుగాక.
Hallelujah. అవును ప్రభా, మీరే. Amen.
ప్రతి క్రీస్తు వ్యతిరేకమైన తీర్మానాలు క్యాన్సల్ అయిపోవునుగాక.
Amen, Lord Jesus.
In the name of Jesus.
amen. Jesus, amen Lord.
ఈ విషయంలో నీ బలాన్ని మేము ఆశ్రయిస్తుండగా, నీ బలాన్ని వెతుకుతుండగా గొప్ప కార్యములు జరుగునుగాక, గొప్ప కార్యములు జరుగునుగాక, గొప్ప కార్యములు జరుగునుగాక.
అయినా నీకే వందనాలు ప్రభా. ఆశ్రయిస్తున్నాము తండ్రి, జరిగించండి ప్రభా. జరుగునుగాక, జరుగునుగాక ప్రభా.
దేవా, మీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాం ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
మీకే వందనాలు తండ్రి. మా జీవితాలన్నిట్లోనైనా మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందుమని ప్రార్థన చేస్తూ యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.